నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. చూస్తున్నాం కదా, గత కొన్ని రోజుల నుంచి హిందూ దేవాలయాల మీద ఎలాంటి దాడులు జరుగుతున్నాయో. ఒక చోటు నుంచి మరో చోట, మరో చోటు నుంచి ఇంకో చోట, ఇలా ఒక దగ్గర అయిన తర్వాత ఇంకో చోటికి మల్లుతూనే ఉన్నాయి. ఎందుకని హిందూ దేవాలయాల మీద ఇలా పగబడుతున్నారు? ఎందుకని ఇలాంటి విధ్వంసాలు ఏర్పడుతున్నాయి? అదేవిధంగా హిందూ దేవాలయాల్ని కాపాడమే తన లక్ష్యం అంటూ కూడా అఘోరి కొత్త అవతారంతో పుట్టుకొచ్చి మన ముందుకొచ్చి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆమె మీద కూడా కొన్ని విమర్శలు అయితే చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి, ఆమెని తిట్టిన వారే రోజు పొగుడుతున్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అసలు ఏం జరుగుతుంది మన భారతదేశంలో? దీనికి సంబంధించిన అంశం మీద మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీకు తెలియంది ఏం కాదు, చూస్తూనే ఉన్నాం మనము ముఖ్యంగా మన తెలంగాణలో ఏ విధమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని, ప్రధానంగా మన హిందూ దేవాలయాల మీద దాడులు ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. మొన్న సికింద్రాబాద్ ముత్యాల ఆలయంలో చూసాము, ఎంత దారుణం చోటు చేసుకుంది. మొన్న శంషాబాద్లో కూడా చూడడం జరిగింది, నవగ్రహాల ధ్వంసం ఏ విధంగా జరిగిందని. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే జరిగాయి ఈ మధ్యకాలంలో. కొంతమంది అయితే అంటున్నారు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటివి చోటు చేసుకుంటున్నాయని మరికొందరు మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు? అదేవిధంగా అఘోరి కూడా కొత్త అవతారంతో పుట్టుకొచ్చి హిందూ దేవాలయాల్ని, సనాతన ధర్మాన్ని కాపాడడమే నా లక్ష్యం అంటూ కూడా ఆవిడ చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాలు కావచ్చు, ఆవిడ అవన్నీ కూడా చూసాం మనం. ఎట్లా చూడొచ్చు అంటారు ఇవన్నీ? అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇట్లాంటి దాడులు? ఏం చెప్తారు?
సనాతన ధర్మము అనేది వేరే కాంటెక్స్ట్. సనాతన ధర్మము అనేది ఎలా
ఇది అఘోరి చెప్ప వచ్చినటువంటి మాట.
పడితే అలా వాడేస్తున్నారు. కానీ సనాతన ధర్మం అంటే కుల వ్యవస్థే, అంతకుమించి ఏమీ కాదు.
ఓకే.
దాన్ని పక్కన పెట్టేస్తే హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేటువంటి విషయాన్ని ప్రమోట్ చేయటం కోసం, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇలాంటివి జరుగుతాయి అనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసం ఈ దాడుల్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు బలంగా. అంటే హిందూ మతానికి రక్షణ లేదు, హిందూ మతం ప్రమాదంలో ఉంది, హిందూ దేవీ దేవతల్ని క్రిటిసైజ్ చేయటమే పనిగా కొంతమంది ఉన్నారు, అలాగే హిందూ ఆలయాలను టార్గెట్ చేస్తూ కొంతమంది ఉన్నారు అనేది మాట్లాడుతున్నారు, రిపీటెడ్గా మాట్లాడుతున్నారు.
అవును.
నిజానికి ముత్యాలమ్మ గుడి మీద జరిగినటువంటి దాడి, ఆ దాడి ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అనే దానికి సంబంధించి ఆ టైంలో కొన్ని వివరణలు వచ్చినాయి. అంటే ఒక ఇస్లామిక్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి కొంతమంది ఒక సమూహంతో క్లాసెస్ ఏవో జరుగుతున్నాయి, దానికి సంబంధించి సికింద్రాబాద్లో హోటల్ మొత్తం వాళ్ళు బ్లాక్ చేశారు. ఆ హోటల్లో ఉన్నటువంటి వాళ్ళలో ఒక అతను వచ్చి దాడి చేశాడు అనేది ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
దాని మీద ఫర్దర్గా ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఫాలో అప్ న్యూస్ ఎక్కడా లేదు. ఈ ప్రాసెస్లోనే అక్కడికి అఘోరి రావడం జరిగింది.
అవును.
వచ్చి ఈ దాడులకి పాల్పడుతున్నటువంటి వాళ్ళని నేను క్షమించను ఇవన్నీ మాట్లాడి ఒక రకంగా అక్కడ పూజలు నిర్వహించటంతో పాటు ఆత్మార్పణ చేసుకుంటాను అనే ఒక ప్రకటన చేసి, ఈ ఆత్మార్పణ ప్రకటన తర్వాత ఆవిడని తెలంగాణ నుంచి తీసుకెళ్ళి మహారాష్ట్ర దగ్గర వదిలేశారు,
అవును. అవును.
అరెస్ట్ చేసి. వదిలేసిన తర్వాత ఆవిడ ఆంధ్రాకి చేరింది. ఆంధ్రాకి చేరిన తర్వాత అక్కడ తిరిగి ఇదే కార్యక్రమం. అంటే ఆవిడ గుళ్ళకి వెడుతుంది. ఇప్పుడు కాళహస్తికి వెళ్ళింది ఆవిడ. కాళహస్తిలోకి ఎంటర్ కానివ్వలేదు. ఎంటర్ కానివ్వకపోవడానికి కారణం ఏమిటి? ఆవిడ వివస్త్రయి ఉంది అని. అంటే బట్టలు కట్టుకుని రమ్మన్నారు వాళ్ళు, ఆవిడ అంగీకరించలేదు.
అవును.
పైగా అదేమో శైవాలయం. శైవాలయంలో అంటే శివుడు దిగంబరుడు అనేది ఒక సెన్స్ ఉంది మనకి. ఆయన విభూది రాసుకుని తిరుగుతాడు, శ్మశానాల్లో ఉంటాడు అని. మేము కూడా శ్మశానాల్లోనే ఉంటాం, మేము కూడా దిగంబరంగానే ఉంటాం అనేది వీళ్ళ గొడవ.
అవును.
అఘోరాలు అఘోరీల గొడవ. అఘోరి అంటే లేడీ అఘోరీ ఇలా రాసేస్తున్నారు జనాలు తెలియక. అఘోరాకి స్త్రీలింగమే అఘోరి, అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఈ అఘోరాలు అఘోరి అనేటువంటి క్యారెక్టర్లు మార్కెట్లోకి వచ్చేసి హిందూ ధర్మానికి గ్లాని జరుగుతోంది అనే ప్రచారం జరపడం ద్వారా మార్కెట్ని అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. మార్కెట్ అటెన్షన్ని తమ వైపు గ్రాబ్ చేసుకోవడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ
అంతేగాని ఈమె నిజంగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ అంటూ చెప్పుకొస్తోంది కదా.
హిందూ ధర్మాన్ని ఎవరు కాపాడాల్సిన అవసరం లేదు, హిందూ ధర్మం బాగానే ఉంది. ఇప్పుడు నేను ఒకే ఒక మాట చెప్తాను, ఈ దేశం 1000 సంవత్సరాలు ఇస్లాం పాలనలో ఉంది. 1000 సంవత్సరాలు, ఒక రోజు రెండు రోజులు కాదు. 200 సంవత్సరాలు క్రైస్తవ పాలనలో ఉంది. మరి ఈ దేశంలో ఒక హిందువు కూడా ఉండకూడదు కదా. వాళ్ళ చేతుల్లో అధికారం ఉన్నప్పుడు బాబర్ దగ్గర నుంచి మొదలు పెడితే మొఘలాయి చక్రవర్తుల నుంచి కదా ఇంగ్లీష్ పాలకుల చేతుల్లోకి మారింది ఢిల్లీ. కాబట్టి ఈ దేశంలో ఒక్క హిందువు కూడా ఉండే అవకాశం లేదు ఇప్పుడు చెప్తున్న వీళ్ళు చెప్తున్నటువంటి పద్ధతులు అయితే.
ఓకే.
కానీ ఈ రోజుకి హిందూ మతం మెజారిటీ మతంగా ఉంది ఇక్కడ. ఎందుకుంది అంటే ఆ రకమైనటువంటి కార్యక్రమం వాళ్ళు టేకప్ చేయలేదు అనేది అర్థం.
కాబట్టి అనవసరమైనటువంటి వివాదాలు రెచ్చగొడుతున్నారు ఇక్కడ. కొన్ని జరిగాయి. జరిగిన దాన్ని వాళ్ళతో ప్రేమగా ఉండటం ద్వారా వాళ్ళని తమ కంట్రోల్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం జరగాలి. అందుకనే నేను ఇందాకే చెప్పాను, మెజారిటీ మతంలో అభద్రత పోగు చేయటం అనేది వీళ్ళ కార్యక్రమం. అందుకోసమే ఈ అఘోరాలు, అఘోరీలు, దాంతోపాటు అనేక హైందవ సంఘాలు, అనేక హైందవ సంఘాలకి సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి వీళ్ళకి. ఈ ప్లాట్ఫామ్స్ మీద వీళ్ళు విషం కక్కుతూ ఉంటారు పక్క మతాల మీద. ఇప్పుడు తిరుమల తిరుపతికి రోజుకో 10,000 మంది వెళ్తారు అనుకుందాం యాత్రికులు. ఈ 10,000 మంది కూడా తమ మతంలో ఏముందో తెలుసుకునే ఆలోచనతో ఉంటారు తప్ప పక్క మతాలని తిడితే ఎంజాయ్ చేద్దాం అని అనుకోరు. అలా అనుకునేలాగా వాళ్ళందరినీ మార్చడం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇది ప్రమాదం. అందుకని ఈ అఘోరాలు, అఘోరీలు వీళ్ళు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ఇవన్నీ నిజంగానే ప్రమాదకరం. వీళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కంట్రోల్ చేసే మోటివ్ ప్రభుత్వాలకు ఉందా అంటే లేదని స్పష్టంగా అర్థమవుతోంది మనకి. ఆవిడని తీసుకెళ్ళి అక్కడ వదిలారు. ఆవిడేమో ఆంధ్రాలో ప్రవేశించింది, అక్కడికి వెళ్ళింది గుడి దగ్గరికి. గుడి దగ్గరికి పెడితే వాళ్ళేమో ఇలా వివస్త్రయ్యి వస్తే కుదరదు, మీరు బట్టలు కట్టుకుని రండి అని అన్నారు. కుదరదంది ఆవిడ. శివుడు దిగంబరుడు కాబట్టి నేను ఇలాగే వస్తాను, శివుడు శ్మశాన వాసి కాబట్టి మేము అక్కడే ఉంటాం. అలాగే వీళ్ళ మీద రకరకాల ప్రచారాలు ఉన్నాయి. అంటే
ఆమెలో ఎంతో కొంత నిజం ఉందంటారా?
ఆర్గ్యుమెంట్ అదే, ఆర్గ్యుమెంట్లో తప్పుందని నేను అనటం లేదు. శివుడు దిగంబరుడు అనేది వాస్తవమే, అంటే మనకి ఆ వాంగ్మయంలో అది ఉంది.
ఓకే.
ఆయన శ్మశానలో ఉంటాడు అనేది, అంటే లయకారుడు శివుడు అనేది కదా త్రిమూర్తుల్లో.
అవును.
లయకారుడి తాలూకా ఒక నేరేటివ్ మన బ్రెయిన్స్లో ప్రిజర్వ్ అయి ఉంది. ఆ ప్రకారం ఆవిడ మాటలు కరెక్టే, కానీ ఆలయంలో అందరూ వస్తారు కాబట్టి మీరు బట్టలు కట్టుకుని వస్తే బాగుంటుంది అని వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఆవిడ గాయపడింది, హర్ట్ అయింది, ఆవిడ మనోభావాలు గాయపడ్డాయి. ఆవిడ వెళ్ళిపోయి ముందే తెచ్చుకున్నటువంటి పెట్రోల్ మీద పోసుకుని తగలబెట్టుకునే ప్రయత్నం చేసింది.
అవును.
పోలీసులు ఆపారు. ఈ ఆపిన తర్వాత ఆవిడ్ని పంపించారు అక్కడి నుంచి. సో ఇప్పుడు ఆవిడ్ని ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా ఎక్కడికన్నా తరలించాలని అనుకుంటున్నారు.
అంటే ఆవిడ యాక్టివిటీస్ మీద పోలీసులు స్పై చేయటం మొదలుపెట్టారు ఇప్పుడు.
అవును.
ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వివాదం నడుస్తోంది.
అక్కడ నుంచి ఇంకో చోటికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఆమె ఇంకో చోట ప్రత్యక్షం అవుతుంది. ఇవంతా కూడా చూస్తున్నాం కదా.
అదే అదే అంటే అసలు టోటల్గా ఆవిడ యాక్టివిటీస్ మీద కొంచెం స్పై చేయాలి అనేటువంటి, ఎవరున్నారు దీని వెనకాల ఏదైనా ప్రోగ్రామ్ ఉందా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా ఉండి ఉండొచ్చు, ఆవిడ ఒక్కతే అలా చేస్తోంది అని అనుకోలేము. దాని వెనకాల ఇప్పుడు రకరకాల గ్రూప్స్గా ఉండి తెల్లారులేస్తే పక్క మతాల మీద విషం చిమ్మేటువంటి ప్రయత్నం జరుగుతోంది నిరంతరం. ఒకవైపు ముత్యాలమ్మ ఆలయం మీద దాడి అని చెప్పేసి ఇస్లాం మీద కొంత నెగిటివ్గా మాట్లాడతారు ఇక్కడ. ఈ మాట్లాడటానికి ఒక బేస్ ఉంది కనీసం.
ఓకే.
ఏది ముత్యాలమ్మ టెంపుల్ మీద దాడి, ఆ వీడియో ఫుటేజు, ఇవన్నీ ఒక ప్రాతిపదికను కల్పిస్తున్నాయి ఈ ఆర్గ్యుమెంట్కి. అసలు దీంతో సంబంధం లేకుండా తెల్లారులేస్తే క్రీస్తుని అల్లాని తిట్టేటువంటి ఒక పెద్ద మనిషి ఉన్నాడు, రాధా మనోహర్ దాస్ అనే పేరుతో.
ఓకే.
ఆయన్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళు. మరి ఆయన మాట్లాడితే తప్పులేదు పక్క మతాల గురించి, అవతల వాళ్ళు మాట్లాడితే తప్పు వచ్చిందా వీళ్ళకి? తప్పు కదా. అసలు మతం అనేదే ఒక పిచ్చి. అంటే అది పక్క మతాలను యాక్సెప్ట్ చేయదు.
అదే.
వీటి మధ్య ఒక సమన్వయం సాధించటం కోసం వేల సంవత్సరాలుగా ఓ ప్రయత్నం జరుగుతోంది. అక్బరు ప్రత్యేకంగా ఒక మతాన్ని డిజైన్ చేసే ప్రయత్నం చేశాడు కదా, వీళ్ళందరి సాంప్రదాయాలతో, దీని ఇలాహి అనే పేరుతో. అప్పటి నుంచి ఈ చర్చ జరుగుతూనే ఉంది సమాజంలో. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక మతపరమైనటువంటి ఐక్యతని చెదరగొట్టడం కోసం నిరంతరం ఈ గొడవలు జరుపుతున్నారు. కాబట్టి ఈ గొడవల్ని కంట్రోల్ చేయాలి అంటే వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి ముందు.
ఇక మీద ఇలా హిందూ దేవాలయాల మీద దాడులు అనేది ఆగుతాయంటారా, లేదంటే ఎంతవరకు వెళ్తుంది అసలు?
హిందూ దేవాలయాల మీద దాడులు, ఇప్పుడు బాబ్రీ మసీదుని దాడి చేసి కూల్చేశారు కదా ఆ రోజున. అంటే అది కూలగొట్టినటువంటి వాళ్ళు ఎవరికీ కూడా అక్కడ రామాలయం ఉండగా చూసినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. బాబర్ కూల్చాడు అనేది రెండోది, అక్కడ రాముడు జన్మించాడా లేదా, ఇలా రకరకాల చర్చలు ఉన్నాయి దాని మీద.
ప్రజల్లో ఇప్పుడు ఒక ప్రశ్నార్థకరం ఏంటంటే, హిందూ దేవాలయాల మీద ఇలా దాడులు జరుగుతూ పోతుంటే మన దేవాలయాలు ఏమైపోతాయి, రేపు మన పరిస్థితి ఏంటి అన్నది.
సికింద్రాబాదులోనే రామజన్మభూమి వివాదం నడుస్తున్నటువంటి సమయంలో లాలాగూడ ఏరియాలో ఒక మసీదు మీద దాడి జరిగింది. అలాగే ఒక 8 ఏళ్ల క్రితం రాజమండ్రిలో లాలా చెరువు ఏరియాలో ఉన్నటువంటి ఒక మసీదు మీద దాడి జరిగి, చిన్న గురువు అంటారు, అంటే మసీదులో పడుకుంటాడు అతను, అతన్ని చంపేశారు. ఇలాంటివి జరిగినాయి. వాళ్ళేమి రోడ్ల మీదకి వచ్చి వీళ్ళని బ్లేమ్ చేస్తూ గొడవలు చేయలేదు కదా, ఆ రోజున సైలెంట్గానే ఉన్నారు. కాబట్టి కొంతమంది మతోన్మాదులు ఉంటారు, వాళ్ళు ఇలాంటి యాక్టివిటీ చేస్తారు. ఇక్కడ జరిగినటువంటి సికింద్రాబాద్లో నేను చెప్పినటువంటి మసీదు మీద దాడి జరిగిన కేసులో కొంతమంది అరెస్ట్ అయ్యారు. వీళ్ళు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కుర్రాళ్లే ఆ దాడి చేసింది. వాళ్ళు ఒక అసహనానికి గురై అది చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజున పేపర్లో వచ్చిన వార్తే చెప్తున్నాను నేను. వాళ్ళు ఈ బాబ్రీ మసీద్ తొలగించి అక్కడ రామజన్మభూమి నిర్మించాలి అనేటువంటి నినాదంతో విపరీతంగా ప్రయాణించారు. ఆ ప్రయాణించడం ద్వారా సైకలాజికల్గా వాళ్ళు బ్యాలెన్స్ కోల్పోయారు. ఆ కోల్పోవడం చేత వాళ్ళు ఆ దాడి చేశారు ఆ రోజున. ఆ కుర్రాళ్ళు అందరూ 20 ఏళ్ల లోపు కుర్రాళ్ళు ఆ రోజు. వాళ్ళని బయటకు తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ నాయకులు తీవ్ర కృషి చేశారు. అందులో బండారు దత్తాత్రేయ గారి కృషి చాలా ఉంది. ఫైనల్గా కేసు ఏం తేలలేదు, కేసు కొట్టేశారు, వాళ్ళందరూ బయటకు వచ్చేసారు, అయిపోయింది. కాబట్టి దాడులు ఇటు జరుగుతాయి, అటు జరుగుతాయి. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఆపరేషన్ బ్లూ స్టార్ అనే పేరుతో అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలోకి సైన్యాన్ని బూట్లతో పంపించి లోపల బింద్రన్ వాలైన హత్య చేయించింది ఆవిడ. మరి వాళ్ళ మనోభావాలు తీవ్రంగా గాయపడి కదా ఆవిడని చంపేశారు వాళ్ళు. ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. అందుకని ముందు యాక్షన్ ఆపేస్తే రియాక్షన్ అవుతుంది. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏదో చేశారు కాబట్టి మనం ఇంకేదో చేద్దామని అనుకోకుండా ఆగితే అవి కూడా అవుతాయి. అందుకని మెజారిటీ మతం నుంచి ప్రొవోకింగ్ స్టేట్మెంట్లు లేకుండా, ప్రొవోకింగ్ యాక్టివిటీస్ లేకుండా కంట్రోల్ చేయటం అనేది ప్రధానం. దాని మీద దృష్టి పెట్టాలి.